అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా వయోవృద్ధుల ర్యాలీ. వయోవృద్ధులకు జిల్లా యంత్రాంగం అండగా ఉంటుందని అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్ అన్నారు. శుక్రవారం అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వనపర్తి కేడీఆర్ పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి బాలుర జూనియర్ కాలేజీ వరకు వయోవృద్ధుల ర్యాలీ, వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని అడిషనల్ కలెక్టర్ సంచిత గంగ్వార్ జెండా ఊపి ప్రారంభించారు. వృద్ధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ వారి సంక్షేమం కోసం పాటు పడుతున్నామని తెలిపారు. తల్లిదండ్రుల బాధ్యత పిల్లలదే అని వారిని జాగ్రత్తగా చూసుకోవాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో market yard chairman Srinivas Goud, district youth sports officer Sudheer Reddy, SC ST welfare Gandham Nagaraju, police department వారు, రిటైర్డ్ సీనియర్ సిటిజన్ సంఘం సభ్యులు వీణాచారి, సీనియర్ సిటిజన్ కమిటీ సభ్యులు సూర్యనారాయణ, వీరయ్య, సూపరింటెండెంట్ అరుంధతి, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది, జిల్లా వయోవృద్ధుల committee members, old age home నిర్వాహకులు మరియు ఇన్మేట్స్, వయోవృద్ధులు తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు.
లేకు దాన్ని లేకు.
వయోవృద్ధులు భారం. వృద్ధులు భారం కాదు.
సంపద. వృద్ధాప్యం రెండో బాల్యం.
వారికి అధిక ప్రోత్సాహిస్తానని, వయోవృద్ధులకు అన్ని తరాల వారి సహకారం అందేలా చేస్తూ మెరుగైన సంబంధాల ద్వారా మరింత అవగాహన ఏర్పాటు చేసుకుని ఈ వయోవృద్ధుల జరుపుకుందాం.
ఎస్ఐ సార్ వస్తాడుగా మన దాంట్లో.
సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
నేను నా సమాజంలో వృద్ధుల గౌరవం, వారి శ్రేయస్సు మరియు
All the celebration, అన్ని సెలబ్రేషన్స్ 1 అక్టోబర్ రోజున ఇది ఒక ఫైనల్ ప్రోగ్రామ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఐడిఎంసీలో పెడతాము. అక్కడ కూడా ఇది అన్ని ఐటమ్స్ రిపీట్ చేస్తాము. కానీ మన ఉద్దేశం is that మన సీనియర్ సిటిజన్స్, మన ఓల్డర్ పర్సన్స్, మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాయో, మన ఇంటిలో ఉన్నాయో, మన నేబర్హుడ్లో ఉన్నాయో, వాళ్ళకి అన్ని concerns, the awareness and their welfare. Thank you. మన సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఓల్డర్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ అంటే అన్ని నీడ్స్ ఉన్నాయి, కొన్ని స్పెసిఫిక్ కన్సర్న్స్ ఉన్నాయి. వీటి మీద కొంచెం అవేర్నెస్. ఫర్ ఎగ్జాంపుల్, మన సీనియర్ సిటిజన్ హెల్ప్ లైన్ ఉంది. ఇక్కడ నెంబర్ ఉంది 14567. ఇది ఏమైనా కంప్లైంట్ ఉంటే డైరెక్ట్గా 14567 మీద కాల్ చేయవచ్చు. తర్వాత ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఉన్నాయో, పిల్లలు కేర్ చేయడం లేదు, ఎట్లా డిస్ప్యూట్స్ ఉన్నాయో, దేనికోసం ఎక్కడ వెళ్ళాలి, ఎట్లా చేయాలి, దీని మీద కొన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ర్యాలీ కూడా దీని కింద ఒక